Chandrababu చాలా జాగ్రత్తగా ఆచి తూచి అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే తిరుమల ఇష్యూ రేజ్ అయిన తర్వాత లడ్డుకు సంబంధించి, కల్తీ నెయ్యికి సంబంధించి ఎక్కడ ఆయన మాట తోలట్లేదు. ఆయన మాట్లాడిన మాటకు కట్టుబడి ఉంటున్నారు. అలాగే దానికి సంబంధించిన ఆధారాలను కూడా బయట పెడుతున్నారు. మొదట్లో ఆయన వచ్చి మాట్లాడిన వెంటనే యానిమల్ ఫ్యాట్ కలిసింది నెయ్యిలో అన్న వెంటనే దాన్ని రకరకాల ప్రచారాలు, యానిమల్ ఫ్యాట్ ఎందుకు కలుస్తుంది, అది ఎలా అవుతుంది. ఎప్పుడైతే రిపోర్ట్ వచ్చిందో గుజరాత్ నుంచి ఎప్పుడైతే రిపోర్ట్ తెప్పించారో మళ్ళీ అందరూ సైలెంట్ అయిపోయారు. అందరూ ఖచ్చితంగా కల్తీ జరిగింది అనే దిశగానే వెళ్ళిపోయారు. మొదట్లో ఈవో కూడా వనస్పతి కలిసింది అందులోనే ఎప్పుడు అయితే ప్రచారం చేశారో, వనస్పతి అంటే అందులో వెజిటేబుల్ ఫ్యాట్స్ ఉంటాయి, అందులో అది పెద్ద ఇబ్బంది కాదు అనేది, కాకపోతే ఈయనే తప్పు చెప్పారని. దానికి కూడా ఎప్పుడైతే రిపోర్ట్లో చాలా స్పష్టంగా వచ్చిందో చేప నూనె కలిసింది, పందుకొవ్వు కలిసిందని ఎప్పుడైతే వచ్చిందో ఇంకా అందరూ ఆ విషయాన్ని కూడా పక్కన పెట్టేశారు. అంటే నేనేదైనా ఒక ఆరోపణ చేస్తే దానికి శాంటిటీ ఉంటుంది, నేను ఏదైనా ఆరోపణ చేస్తే పక్క ఆధారాలతోనే చేయగలనని చెప్పి నిరూపించేసుకున్నారు Chandrababu నాయుడు గారు. అలాగే ఇప్పుడు కూడా డిక్లరేషన్ వివాదం తెర మీదకి వచ్చి Jagan ని తిరుమల వెళ్లకుండా, శ్రీవారిని దర్శనం చేసుకోకుండా అడ్డుకున్నారు Chandrababu అని ప్రచారం జరుగుద్దని ఆయన మాట్లాడిన వెంటనే ఇమీడియట్గా తెర మీదకి వచ్చారు Chandrababu నాయుడు గారు. అసలు మిమ్మల్ని ఎవరు వద్దన్నారు, ఎవరు అడ్డుకున్నారు, మీరు వస్తానంటే హ్యాపీగా దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు, కాకపోతే అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్ని నిబంధనలు ఉన్నాయి, ఆగమశాస్త్ర నిబంధనల ప్రకారం, ఆ చట్టాల ప్రకారం ఎవరైనా హిందూ మతాన్ని గౌరవించాలి కాబట్టి, హిందువులు అనేవాళ్ళు శ్రీవారిని దర్శించుకునే వాళ్ళు అనుకునే వాళ్ళు గౌరవించాలి కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు డిక్లరేషన్ ఇవ్వాలి, అంతే తప్ప మిమ్మల్ని ఎవరిని అడ్డుకోము అంటూ ఆయన ఓపెన్గా చెప్పిన మాట. ఇమీడియట్గా ఆయన కౌంటర్ ఇచ్చారు, పెద్ద లేట్ ఏం చేయలేదు. అంటే ఒక రకంగా దానికి అంగీకరిస్తే 28వ తేదీని ఎలాగైతే యాజ్ యూజువల్గా ఆయన పొద్దున్నే వెళ్ళి దర్శించుకోవాలనుకున్నారో శ్రీవారిని ఇమీడియట్గా ఆయన చేయొచ్చు. ముఖ్యమంత్రి మిమ్మల్ని అడ్డుకో, మీరు డిక్లరేషన్ ఇస్తే దర్శనం చేసుకోవచ్చు అన్నప్పుడు ఇంకా అక్కడ ఏదో జరుగుతుంది, అక్కడ ఏదో గొడవలు జరుగుతాయి, మాకు నోటీసులు ఇచ్చారంటే ఇక్కడ Jagan కి నోటీసులు ఇవ్వలేదు. ఇక్కడ క్లియర్గా Chandrababu చెప్పింది అదే, Jagan వెళ్ళొద్దు అని ఎక్కడా నోటీసులు ఇవ్వలేదు, Jagan అడ్డుకుంటామని ఎక్కడా నోటీసులు ఇవ్వలేదు. స్థానిక నాయకులకి ఇచ్చారు, తిరుపతి జిల్లాలో స్థానికంగా ఉన్న మాజీ ఎమ్మెల్యేలకు ఇచ్చారు, అక్కడ కొంతమంది కార్పొరేట్లకి ఎవరైతే వివాదం చెయ్యాలని అనుకుంటున్నారో వాళ్ళకి వచ్చిన రిపోర్ట్ ఆధారంగా వాళ్ళకి నోటీసులు ఇచ్చారు అనేది. ఆ నోటీసులు జగన్మోహన్ రెడ్డి గారు చూపించి మా వాళ్ళని అడ్డుకుంటున్నారు అంటే నన్ను అడ్డుకుంటారని చెప్పి ఆయన నన్ను వెళ్లకుండా చేస్తున్నారు, నేను ఎందుకు డిక్లరేషన్ ఇవ్వాలి, నేను ఏ మతం వాడి చెందిన వాడినో తెలియదా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో వెళ్ళలేదా, నేను పాదయాత్రకు వెళ్ళేటప్పుడు కూడా నేను ఈయన వెళ్ళి అక్కడ ఇదే మాట తిరుపతిలో తిరుమలలో అడుగుపెట్టి దర్శనానికి వెళ్లే ముందు అడ్డుకుని ఉంటే అక్కడ డిక్లరేషన్ ఇచ్చేసో లేదంటే ఇచ్చే ముందు ఈ మాట చెప్పుంటే బాగుండేది. అలా చేయలేదు కాబట్టి Chandrababu నాయుడు గారికి అవకాశం వచ్చింది. Chandrababu నాయుడు గారు అందుకే స్ట్రాంగ్ కౌంటరే ఇచ్చారు ఇమీడియట్గా. ఎవరు అడ్డుకున్నారు, ఎవరు అడ్డుకుంటానని చెప్పారు శ్రీవారి దర్శనానికి వెళ్తానంటే జగన్మోహన్ రెడ్డిని ఆయనే క్లారిటీ ఇవ్వాలి, దానికి ఇంకా సమాధానం ఉంటుందా? కాకపోతే ఇక్కడ ఏంటి అంటే Jagan మాట్లాడిన వెంటనే ఇమీడియట్గా కౌంటర్ ఇస్తున్నారు Chandrababu నాయుడు గారు, పెద్దగా లేట్ చేయట్లేదు, ఆయన మాటలకి ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు.